హాయ్ అండి. మా ఇంట్లో అయితే ఒకరికి చికెన్ ఫ్రై అంటే ఇష్టం, ఒకరికేమో బగారన్నం ఇష్టం, ఇంకొకరికేమో చికెన్ సూప్ ఇష్టం. ఏం చేయాలనో అర్థం కాలేదు. ఒకటే డిసైడ్ చేసేసిన, చికెన్ అయితే మంచిగా నా వేలో ఫ్రై చేస్తా, గ్రేవీ లాగా చేసేసి ఆ తర్వాత బగారన్నం వండుతా అని చెప్పి మంచిగా మెంతాకు ఇప్పుడు మనకు బాగా దొరుకుతుంది కదా, ఫ్రెష్గా ఉంది. మెంతాకు తీసుకొచ్చి తెంపి మంచి కడిగి పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి, మన స్టైల్లో తెలంగాణ స్టైల్లో చేసుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి మెంతాకు గోలినాక ఉడకబెట్టుకున్న చికెన్ వేసిన. ఒక కేజీ చికెన్ తీసుకొచ్చిండు. ఆ కేజీ చికెన్లో కొంచెం పసుపు కారం వేసి మంచిగా ఉడకబెట్టి ఇవి మొత్తం ఉడకబెట్టిన పీసెస్ అంతా వేసుకుందాం. ఉడకబెట్టడం అంటే మరీ బాగా ఉడకబెట్టకుర్రి, మెత్త పీస్ అయ్యేటట్టు జస్ట్ ఒక రెండు నిమిషాలు హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. బాగా ఉడకబెట్టుకున్నారనుకోండి అది చికెన్ ఫ్రై కాదు, హలీం అయిపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మంచిగా మెంతి గోలినాక చికెన్ కూడా ఒక ఐదు నిమిషాలు గోలించుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ చికెన్ మెంతి కొంచెం ఫ్రై అయిపోయింది అనిపించినప్పుడు ఉల్లిపాయలు కూడా పెద్ద పెద్ద సైజు కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా వేసిర్రనుకో మనకు చికెన్తో పాటు అది గోలిపోతుంది కాబట్టి మనకు ఆనియన్ టేస్ట్ అనేది దలగది. కొంచెం ఉల్లిపాయ ముక్కలు పెద్దగా ఉంటేనే అది తింటా ఉంటే ఆనియన్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది చికెన్ ఫ్రైలో. మీరు ట్రై చేసి చూడండి ఈసారి. ఒక పది నిమిషాలు మనం మంచిగా చికెన్ వేయించుకుంటే కలర్ చేంజ్ అవుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇందులో మనం ఫస్టే ఉప్పు కారం వేసేసినాం అనుకో చికెన్ అనేది ఫ్రై అయిన ముక్క మనకు కలర్ ఏర్పడదు. చికెన్ ఫ్రై కాదు, మామూలుగానే ఉడికిపోతుంది. మనం ఉడికిపోతుంది అని చెప్పేసి దాన్ని దించేస్తాం. అట్లా కాకుండా ఇట్లా మంచి గోలేయాలంటే, ఇట్లా కలర్ మనకు తెలవాలంటే అది ఫ్రై కావాలి. అప్పటి వరకు మనం కారం కానీ ఉప్పు కానీ వేయద్దు. ఓకే, ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మంచి గోలింది కదా చూడండి. ఇప్పుడు పీసెస్ అన్నీ మంచి గోలినాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకు చికెన్ ముక్కలు మొత్తం బ్రౌన్ కలర్లో వేగినాయి అనిపించిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను నేను. ఈ అల్లం వెల్లిపాయ అనేది అప్పటికప్పుడు నూరుకుంటే మనకు ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. మన చికెన్ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఉప్పు కారాలు వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి ఉప్పు కారం ఎక్కువనే వేస్తున్నా, నా టేస్ట్కి తగ్గట్టు. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, నేను వేసినంత కాదు. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లంత కారం వేసిన, నాకు చేతిలో నా చేయితోటి అందాజతోటి సాల్ట్ వేసుకున్నా. ఆ తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. ఈ కొబ్బరి పొడి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే ఈ ఫ్రైకి మంచిగా ఉంటుంది. మనం చేసేది ఏంటంటే ఫ్రై ఉండాలి, రైస్లో కలుపుకోవడానికి ఉండాలి. అందుకే నేను దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లంత కొబ్బరి పొడి వేసిన, మంచిగా కలిపేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లాస్ట్కు కొంచెం ధనియాల పొడి వేసుకోండి, ఉంటే గరం మసాలా వేసుకోండి, లేకపోయినా సరే ఒక రెండు నిమ్మకాయలు వేసుకోండి. గరం మసాలా అనేది ఇంపార్టెంట్ కాదు, కొంచెం ధనియాల పొడి మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీరను మెన్ పుదీనా సారీ కొత్తిమీర పుదీనా రెండు కలిపి కట్ చేసి పెట్టుకున్న ఆ రెండు వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం అనుకో మన మెంతి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ మెంతి చికెన్ ఫ్రై రైస్కి మంచిగా ఉంటుంది, చపాతీకి మంచిగా ఉంటుంది, జొన్న రొట్టెకి బాగుంటుంది. ఓకేనా? కానీ ఇక్కడ మాకు వచ్చింది ఇంట్లో ప్రాబ్లం ఏంటంటే రైస్కు తినడానికి కావాలి కాబట్టి బగారా రైస్ వేస్తున్నా. బగారా రైస్కి ఇప్పుడు రెగ్యులర్గా నేను చేసే బగారా రైసే మీకు చూపిస్తున్నది. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తా, అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటా. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది బగారాల. దాంట్లో గరం మసాలా, లవంగం, ఇలాచి, చెక్క, సాజీరా, స్టార్ పువ్వు ఒకటి, బ్లాక్ ఇలాచి ఒకటి వేసుకున్నా నేను, రెండు బగారా వేసుకున్నా, బగారాకులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్. క్యాజువల్గా అందరం అయితే ఎట్లా వేసుకుంటామో అట్లనే వేసుకున్నా. ఇంకొకటి ఏంటంటే నేను బాస్మతి రైస్ వచ్చి గ్లాస్న్నర బాస్మతి రైస్ తీసుకున్నా కాబట్టి మూడు గ్లాసుల నీళ్ళు వేసుకుంటున్నా. మూడు గ్లాసులు అయితే సరిపోతాయి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, నిమ్మకాయ రసం పిండుకుందాం. నిమ్మరసం ఎందుకు వేసుకోవాలి అంటే బగారా రైసు రైస్ అనేది పుల్లలు పుల్లలు ఉండడానికి, విడిపోవడానికి నిమ్మరసం చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే, ఆల్రెడీ ఒక పదిహేను నిమిషాలు నేను రైస్ని కడిగేసి పక్కకు పెట్టుకున్నా కాబట్టి తొందరనే అయిపోతుంది. రైస్ కూడా మనకు ఎక్కువ టైం తీసుకోదు. అదంతా వేసి ఒక్కసారి మంచిగా కలుపుకున్నామనుకో మనకు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలలో బగారా రైస్ రెడీ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మనము కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి. నేను కానీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని మంచి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం. ఎందుకంటే బగారా రైస్లో మసాలాలన్నీ అడుక్కుపోతాయి మనం అన్నం ఉడికేటప్పుడు. అందుకే ఒకసారి కలుపుకున్నాం అనుకో మళ్ళీ మసాలాలను రైస్ అంతా ఈక్వల్గా అయిపోతుంది. ఇప్పుడు కలిపి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత బంద్ చేసుకుంటే మన బగారా రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, మంచి బగారా రైస్, తెలంగాణలో చేసుకునే బగారా రైస్ ఇది. అందరు ఇట్లా చేసుకుంటారు, కాకపోతే నేను అలా చెప్పిన అంతే మీకు. ఓకే, ఈ బగారా రైస్ రెడీ అయింది. దీన్ని మనం మంచిగా ప్లేట్లో చికెన్ ఫ్రై కర్రీతోటి సర్వ్ చేసుకుందాము. ఓకే, మరి మీ మీకు ఎట్లా అనిపించిందో ఈ వీడియో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే మీకు చికెన్ ఫ్రై చేసేటప్పుడు నేను ఉడకబెట్టినా కదా, మరి ఎట్లా ఉడకబెట్టినా అనేది ఏమైనా డౌట్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ నా చికెన్ ఫ్రై రెసిపీది నేను రెండు మూడు వీడియోలు ఉన్నాయి. దేశీ కోడిది ఉన్నది, నార్మల్ కోడిది ఉన్నది. ఆ వీడియో నేను కింద లింక్ ఇస్తా డిస్క్రిప్షన్లో, ఒక్కసారి ఓపెన్ చేసి చూసేయండి, అందులో డీటెయిల్గా ఉంటుంది. ఈ రోజైతే నేను ముగ్గురి కోసం మూడు రకాలుగా చికెన్ ఫ్రై చేసేసిన, అన్నం చేసేసిన, ముగ్గురి కోసం ఒకటే రకం చికెన్ ఫ్రై చేసేసిన.